కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాల వరకు మనము చదువుకుందాం. అందరం కలిసి మాటలు చదువుకుందాం. సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగు ఉపదేశం పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వచ్చెదను. ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, చదవన ఈ మాటలు మీ మాటలు నాయన, వాటిని అర్థం చేసుకునే జ్ఞానము మాకు ప్రసాదించండి. పరిశుద్ధాత్ముడా మా మధ్యలో ఉండి ఓ తండ్రి మా నాయన, మీరు మమ్మల్ని బలపరచండి, మీ నామాన్ని హెచ్చించుకోండి. యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. గతంలో మనము ప్రకటన గ్రంథంలో వ్రాయబడినటువంటి సంఘాలకు, ఏడు సంఘాలకు వ్రాయబడిన సంగతులను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. గడిచిన మరి సమయాల్లో మొదటి నాలుగు సంఘాలకు రాయబడిన సంగతులను మనము ధ్యానించినాం. ఇప్పుడు ఐదవ సంఘం లేక సార్దీసులో ఉన్న సంఘపు దూతకు రాయబడిన మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మాటలు శ్రద్ధగా మనము ఆలకించి అర్థం చేసుకొని ఆత్మీయ మేలు మనం పొందుదాం. చూడండి, ఇక్కడ ఏమి ఎట్లా ఆరంభిస్తూ ఉన్నాడు ఈ మాటలు అని మనము గమనించినట్లయితే, సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము అంటూ వెంటనే ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేవనగా, ఆయన ఈ సంఘముతో మాట్లాడుతున్నాడు, సంఘపు దూతతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ క్రియలు నేను ఎరుగుదును. ఒకవేళ మనం ఆయన ఎదుటికి వస్తే, లేక ఆయన మనతో మాట్లాడితే, ఆయన కూడా ఆయన మనతో కూడా చెప్పగలుగుతాడు, నీ క్రియలు నేను ఎరుగుదును. మన క్రియలన్నీ ఆయన ఎరిగినవాడు, మన ఆలోచనలు ఎరిగినవాడు, మన తలంపులను ఎరిగినవాడు, మన మాటలను ఎరిగినవాడు, మన నడకను, మన పడకను, మన సమస్త కార్యములు ఆయన చూస్తున్నవాడు. చూచుచున్న దేవుడు అని ఆయనకు పేరు. ఆయన నీ క్రియలను నేను ఎరుగుదును అని చెబుతూ అదేంటంటే, జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే అంటా ఉన్నాడు. ఈ ఈ సార్దీస్ సంఘాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, గతంలో మనం చదువుకున్నటువంటి తుయతైర సంఘానికి యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందట. యాభై కిలోమీటర్ల దూరంలో అది ఒక వ్యాపార కేంద్రముగాను ధనవ ధనముతో కూడిన పట్టణముగా ఉందని చరిత్ర మనకు చెబుతుంది. ఆ పట్టణము ఒక ఎత్తైన కొండ మీద కట్టబడిందట. ఎత్తైన కొండ మీద ఎట్ట ఎంత ఎత్తు అంటే పదహైదు వందల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఒక కొండ, బండ లాంటి ఒక కొండ, దానిపైన కట్టబడింది. అది శత్రువులు దాన్ని ముట్టడి చేయటానికి కష్టపడేవారట. దానికి దారి లేదు, ఒకటే దారి, అక్కడ సైన్యం ఉంటుంది, మరి శత్రువు అక్కడికి చేరుకోలేరు. అందుకొరకై ఆ సంఘము లేకపోతే ఆ పట్టణము, ఆ పట్టణము ఏలుచున్న రాజు ఆ దినాల్లో మరి ఎంతో గర్వముగా, నన్నెవ్వరూ ఏం చేయలేరు, నాకున్న జ్ఞానము, నాకున్న బలము గొప్పది అని చెప్పుకునేవాడట. అలాంటి స్థలంలో మరి ఏర్పాటు చేయబడినటువంటి సంఘం ఇది. తర్వాత కాలంలో ఆ ఆ పట్టణాన్ని ముట్టడి వేసినారు. ముట్టడి వేసి ఆ రాజును జయించినట్టుగా చూస్తాను. గ్రీసస్ అనే రాజు పాలించేవాడు. గ్రీసస్ అనే రాజు తాను పడుకునేటప్పుడు ఇక నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు, భద్రంగా ఉన్నా నేను, సేఫ్గా ఉన్నా నేనని పైన ఉన్నటువంటి ఉన్నతమైన పట్టణంలో ఉండేవాడట. తర్వాత శత్రు రాజులు అతన్ని పట్టి బంధించి జయించినాడు అని చరిత్ర చెప్తుంది. అయితే ఇక్కడ మనము ఆత్మీయ పాఠాలను మనము ఏం నేర్చుకోబోతున్నామంటే చూడండి, కొన్ని మాటలు మనము గమనించవచ్చు. జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే అంటా ఉన్నాడు. బ్రతికున్న వాళ్ళను చచ్చినామంటే ఊరుకుంటారా? అయితే ఇక్కడ ఏడు నక్షత్రములు చేతపట్టుకొని ఏడు ఆత్మలు కలిగిన వాడు, నీ క్రియలు నేను ఎరుగుదును అని చెప్పేవాడు, సజీవుడు అని చెప్తున్న మాట, నీవు జీవించుచున్నావన్న పేరుంది నీకు, నీవు మృతుడవే, చచ్చిన స్థితి నీది అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని గ్రంథంలో మనం చూసినట్లయితే ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు రాస్తూ రెండవ అధ్యాయము మొదటి వచనంలోనే ఏం చెప్తున్నాడు ఆయన? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా అంటున్నాడు. అపరాధములు పాపములు మానవుని ఏం చేసినట్ట? చంపేసినాయి. అయితే క్రీస్తు ప్రభుల వారు మనల్ని బ్రతికించినారు అని రాయబడింది. చదవండి ఆ మాటను. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తుతో కూడా అంటే క్రీస్తు మన నిమిత్తమై మన పాపాలన్నింటినీ తన మీద వేసుకొని ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచినాడు. సమాధిలో నుంచి ఆయన లేచినాడు. ఇప్పుడు ఆయన యందు మనం విశ్వాసం ఉంచుతున్నాం కనుక క్రీస్తుతో పాటి మనం కూడా లేచినాం. మన పాపములన్నీ ఆయన కొట్టివేసినాడు కనుక మనం ఇప్పుడు సజీవులుగా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఇప్పుడు సజీవులుగా ఉన్నాం. అయితే ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు? నీవు సజీవుడుగా ఉన్నట్టుగానే ఉంది కానీ నీవు మృతుడవే. దేవుని గ్రంథంలో కొన్ని మాటలు మనము వింటున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా మనం వాటిని అర్థం చేసుకోవాలి. జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే వాటి గురించి మనకు దేవాదేవుడు బయలుపరుస్తాడు. చూడండి, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు దయచేసి చదవండి, లేక పదిహేడవ వచనం ఒకటి చదవండి. విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనది అని జ్ఞాపకం చేస్తాను. క్రియలు లేని విశ్వాసము లేక క్రియలు లేని విశ్వాసులు యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి నేను బ్రతికినాను, పాపములు అపరాధములు నన్ను చంపేసింటే, పాపముల చేతను అపరాధముల చేత నేను చచ్చి ఉన్నప్పుడు క్రీస్తు ప్రభుల వారు తన విశేషమైన కనికరాన్ని నా పట్ల చూపి నన్ను బ్రతికించినాడు.
విశ్వాసం చేత నేను బ్రతికినాను అని మనం ఒకవేళ చెప్పుకుంటే ప్రభు ఏమంటున్నా అంటే క్రియలు లేని విశ్వాసము మృతము అంటున్నాడు. ఏం క్రియలట? ఏం క్రియలంటే సహోదర ప్రేమ అన్నటువంటి క్రియలు, సమస్యల్లో ఉన్నవారిని ఆదరించే క్రియలు, సత్క్రియలు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక ఉపమానాన్ని చెప్పినాడు, మంచి సమరయుడు అన్నటువంటి ఉపమానం. ప్రభువా, నేను నిత్య జీవానికి వెళ్ళాలయ్యా, ఏం చేయాలని ఒక వ్యక్తి అడుగుతుంటే ఆ వ్యక్తికి చెప్తా ఉన్నాడు, నీవు నీ పొరుగువాని ప్రేమించు, ఆజ్ఞలను ప్రేమించు అంటే నా పొరుగువాడెవరు అని ప్రశ్నిస్తా ఉన్నాడు ఆ వ్యక్తి. ఎవడు నీ పొరుగువాడు? నా పొరుగువాడు ఎవడన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఉపమానాన్ని చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికో పట్టణానికి, యెరికోకు దిగి వెళ్ళుచు, యెరూషలేము సమాధానము అన్నటువంటి సమాధానపురమైనటువంటి యెరూషలేములో నుంచి అక్కడ క్షేమంగా ఉండకుండా తాను దిగి వెళ్ళొచ్చు, శపించబడినటువంటి యెరికో పట్టణానికి దిగి వెళ్ళొచ్చు, మార్గమధ్యంలో దొంగల చేత కొట్టబడి తన బట్టలు దోచుకున్నారు, కొట్టినారు, కొరప్రాణముతో పడి ఉన్నట. కొరప్రాణముతో చాలామంది ఆ మార్గం వెళ్ళినారు, జ్ఞానులు వెళ్ళినారు, ధర్మశాస్త్రాన్ని బోధించువారు వెళ్ళినారు, యాజకులు వెళ్ళినారు, చట్టం వెళ్ళింది, దేవుని సంగతులు మాకు తెలుసు అనుకునే వారంతా వెళ్ళినారు. వారెవ్వరు ఏమి చేయలేకపోయినారు, సహాయము చేయలేకపోయినారు. వారందరూ విశ్వాసం కలిగిన వారే, వారందరూ కూడా దేవుని యందు అచంచల విశ్వాసం కలిగిన వారు, తూచా తప్పకుండా ధర్మశాస్త్రమును పాటించువారు, దశమ భాగములు ఇచ్చువారు, సోపులోను జీలకర్రలోను దశమ భాగం ఇచ్చేవారట వారు, దేవుని మందిరమును ప్రేమించువారు, విశ్రాంతి దినమును చక్కగా ఆచరించువారు, ఏ పని ఆ దినమున చేయరు. అలాంటి వారందరూ కూడా ఆ కొరప్రాణముతో పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూచి దాటుకొని వెళ్ళినారట, దూరంగా వెళ్ళిపోయినారు. అయితే ఇంకొక వ్యక్తి వచ్చినాడు, సమరయుడు. సామాన్యుడైనటువంటి చిన్న విశ్వాసం కలిగినటువంటి సమరయుడు. సమరయుడు ఆ మార్గం కూడా వెళ్తున్నప్పుడు కొరప్రాణముతో పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూచి అతని దగ్గరికి పోయి అతని గాయములను కట్టి అతని పరామర్శించి తన వాహనం మీద ఎక్కించుకొని మరి బాగు చేయించినాడు, ఖర్చు చేసినాడు. అంటే ఈ ఈ కార్యాలన్నీ కూడా క్రియలతో పోలుస్తూ ఉన్నాడు ప్రభు. సత్క్రియలు నీవు చేసినట్లయితే నీవు నిజముగా బ్రతికి ఉన్న వారిలో లెక్కించబడతావు. సత్క్రియలు నీ జీవితంలో లేకపోతే నీవు బ్రతికి ఉండి కూడా చచ్చిన దానితో సమానము. సత్క్రియలు, చాలామంది సత్క్రియలు చేయబోయి సమస్యలు తీసుకొని వచ్చేవారు కూడా ఉన్నారు. మంచి చేయబోయి సమస్యలు కూడా తెస్తారు. మంచి మాట చెప్పబోయి ఇంకొక మాట చెప్పేస్తారు. అయితే దేవుని పిల్లలు ఎట్లా ఉండాలట అంటే, ఇదిగో ఆపదల్లో ఉన్న వారిని, అక్కర్లో ఉన్న వారిని ఓదార్చువారై ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ యాకోబు భక్తుడు చక్కటి మాటలు చెప్తా ఉన్నాడు. చూడండి దయచేసి రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము పదహైదు పదహారు చదవండి. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటి ఇయ్యక సమాధానముగా వెళ్ళండి, చలిగాచుకునండి, తృప్తి పొందండి అని చెప్పిన యెడల ఏం ప్రయోజనము? అలాగే విశ్వాసము లేని క్రియలు మృతమై, విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును, మృతమైనదగును. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలట? నీవు చచ్చిన వాడవే అంటా ఉన్నాడు. నీవు చచ్చిన వాడవే అంటే క్రియలు లేని విశ్వాసము. ఈ సంఘంలో ప్రభువు మెచ్చుకుంటా ఉన్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును అంటా ఉన్నాడు. నీకు పేరుంది, పేరు పెట్టుకున్నావు, క్రైస్తవుడని పేరు పెట్టుకున్నావు. మంచి మంచి పేర్లు వెతికి వెతికి పెట్టుకుంటాం కదా, వెతికి వెతికి పెట్టుకుంటాం. కానీ దానికి తగ్గట్టు జీవితము మన జీవితంలో లేకపోతే, క్రియలు లేనిదైతే నీ మంచి పేరు ప్రయోజనం లేదు. మంచి పేరు ప్రయోజనం లేదు. నీ enrolment in the Christianity it is not countable. అది లెక్కించబడేదిగా ఉండదు. మనం లెక్కించబడేదిగా ఉండాలంటే ప్రభువు మనను ఏమి కోరుతున్నాడో అది చేయాలి.
ప్రభువు మనల్ని కోరేది మనము చేసినట్లయితే అప్పుడు నిజముగా నీవు క్రీస్తు బిడవు, నిజముగా పాపముల నుండి విడిపించబడినవాడవు, పాపముల నుంచి విడిపించబడిన దానవు. ఆ దినమున ప్రభువు నిన్ను చూచి భలా నమ్మకమైన దాసుడా అని ఆయన నిన్ను పిలుస్తాడు. అందుకోసం ఇక్కడ నీ క్రియలు నేను ఎరుగుదును. ఒకవేళ నేను చేస్తున్నానో లేదో ఎవరు చూసినారు అని నీవు నేను అనుకుంటే జాగ్రత్త, ప్రభువు మనల్ని చూస్తున్నాడు. ప్రభువు కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నదట. దినవృత్తాంతం గ్రంథంలో ఆ మాట రాయబడింది. ఆశా భక్తుడు రాజు తాను పొరపాటు చేసినప్పుడు ప్రభు చెప్తా ఉన్నాడు, తన ఎడల యథార్థ హృదయము గల వారిని దృష్టించటానికి యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేస్తూ చేస్తా ఉన్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి తప్పులు చేసినావు, నీవు మతి తప్పింది, నీకు పొరపాట్లు చేస్తూ ఉన్నావు, నేను కోరిన కార్యములు నీవు చేయకుండా ఉన్నావు, సత్క్రియలు నీకు చేయకుండా ఉన్నావు. ఇదిగో యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళుతున్నటువంటి మనిషి కొట్టబడి కొర ప్రాణముతో ఉంటే వాని విషయం నీవేమీ పట్టనట్టుగా వెళ్ళిపోతా ఉన్నావు. నీ మంచి క్రైస్తవ జీవితం వ్యర్థమైపోతూ ఉంది. అందుకోసమనే ప్రభు ఏం చెప్తాడంటే, నశించిన వారి పట్ల నీవు నేను భారము కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఎవడు కొర ప్రాణముతో కట్టబడి ఉన్నాడో, ఎవడు చావటానికి సిద్ధమై ఉన్నాడో, ఎవడు పాపముల చేతను అపరాధముల చేత పట్టబడి ఉన్నారో వారి విషయంలో నీవు నేను కార్యములు కలిగి ఉండాలి. యాకోబు చెప్పినటువంటి మాటల్లో మనము చూసినట్లయితే భోజనం పెట్టి చలిగాచుకొని ఫిజికల్గా కొన్ని ఏర్పాట్లు చేసినారు. ఓకే, దేవునికి స్తోత్రం. అయితే నీవు నేను ఇంకా శ్రేష్టమైన సంగతులను, శ్రేష్టమైన సహాయాన్ని మనం అందించగలుగుతాం. ఏంటి అంటే నీ జీవితమును నా జీవితమును రక్షించిన ప్రభువును వారికి పరిచయం చేయగలుగుతాం. వారికి పరిచయం చేస్తే వారి జీవితంలో బాగుపడతాయి. ఒకటి ఫిజికల్గా వారికి హెల్ప్ చేయాల్సిందే. రెండవది ఏం చేయాలా? ఆత్మ సంబంధమైనటువంటి ఆ మార్గమును వారికి చూపించాలి. ఆత్మ సంబంధమైన మార్గం యేసుక్రీస్తుని గురించి మనము వారికి పరిచయం చేయాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన ఒక మాట చెప్తున్నాడు. లూకా సువార్త పంతొమ్మిది పదిలో ఏం చెప్తున్నాడంటే, నశించిన దానిని వెదకి రక్షించటానికి మనుష్య కుమారుడు లోకానికి వచ్చాను. ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? నశించిన దాన్ని వెదకి రక్షించటానికి వచ్చింటే నిన్ను రక్షించి తన బిడ్డగా చేసుకుంటే నీవేం చేస్తున్నావు? నిన్ను రక్షించి ఆయన తన బిడ్డగా నిన్ను చేసుకుంటే క్రియలు లేని క్రైస్తవ జీవితం మనం కలిగి ఉంటే ఆయన మనల్ని మెచ్చుకుంటాడా? ఆయన చెప్తాడు, ఇదిగో పేరు మాత్రమే ఉంది, జీవించుచున్నావన్న పేరు మాత్రం నీకుంది, కానీ నీవు మృతుడవే అని అంటే మనం ఏం చేస్తాం? అందుకొరకే మనం ఏం చేయాలట? క్రియలు కలిగిన విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఏం చేయాలా? ఒకవేళ ఒకవేళ అన్నీ నీవు చేయలేకపోతే వారికి ప్రభువును పరిచయం చేయగలుగుతావు, వారికి నీవు వారి కొరకు నీవు ప్రార్థన చేయగలుగుతావు. ఇశ్రాయేలీలు సమూయేలును అడుగుతా ఉన్నారు. సమూయేలు మొదటి గ్రంథంలో మనం ఉదయకాలం చదువుకున్నాం. అయ్యా మా కొరకు ప్రార్థన చేయి అంటే, ఎస్ నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేయకపోతే నేను పాపము చేసిన వాడనగుదును. ప్రార్థన అనే క్రియ మన జీవితంలో ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తాను. నేను ప్రార్థన చేస్తాను, అయితే మీరు జాగ్రత్తగా ప్రభువును వెంబడించండి అన్నాడు సమూయేలు ఇశ్రాయేలు పెద్దలతో. ఈ ఉదయకాలమున క్రియలు లేని విశ్వాసము మృతము. అందుకొరకై మనం ఏం చేయాలట? క్రియలు కలిగి ఉండాలా. పేరు పెట్టుకున్న మాత్రము చేత మనము దేవుని పిల్లలముగా, పేరున్నంత మాత్రం చేత మనం దేవుని పిల్లలముగా పిలువబడుతూ ఉండవచ్చు. కానీ ఆయన పిలిచినప్పుడు నీవు ఆ స్టేటస్ నీవు కలిగి ఉండాలి. దేవుని పిల్ల అన్నటువంటి స్టేటస్ నీవు కలిగి ఉన్నప్పుడు ఆ ప్రభు నిన్ను మెచ్చుకోబోతా ఉన్నాడు. చూడండి, ఇక్కడ రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం రెండవ వచనంలో, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. ఇక్కడ ప్రభు హెచ్చరిస్తా ఉన్నాడు, నీవు సంపూర్ణంగా నీ క్రియలు లేవు, అరాకొరా ఉన్నాయి నీవి. నీ క్రైస్తవ జీవితం అరాకొరగా ఉంది, నీ విశ్వాస జీవితం అరాకొరగా ఉంది. పరిపూర్ణమైనటువంటి విశ్వాసంలో నీవు లేవు, పరిపూర్ణమైనటువంటి క్రైస్తవ జీవితం నీవు కలిగి లేవు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా? నువ్వు సెటరైట్ చేసుకో, సరి చేసుకో అంటా ఉన్నాడు. సరి చేసుకోవడము మన పని, హెచ్చరించడము ఆయన హెచ్చరిస్తున్నప్పుడు దాన్ని విని మనము సరి చేసుకోవాల్సిన అవసరం ఉందని ప్రభు జ్ఞాపకం. సరి చేసుకోకపోతే ఓ మనకు రావాల్సిన బెనిఫిట్స్, మనకు రావాల్సిన రివార్డ్స్, మనకు రావాల్సిన బహుమానములు మనం పోగొట్టుకుంటాం. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం దయచేసి చదవండి. హల్లెలూయా.
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఈ ఉదయకాలమున ప్రభు ఏం చెప్తున్నా అంటే, లెమ్ము, నీవు నీవు లే. మనము శరీర రీత్యా చచ్చిలేము, లాజరు వలె మనం లేము, ఇంకొక అమ్మాయి వలె మనం లేము, మనం సజీవులుగా ఉన్నాం ఇంకా. అయితే ఆత్మ సంబంధమైనటువంటి చచ్చిన స్థితి, పడిన స్థితి మనం ఏమన్నా కలిగి ఉన్నామేమో. ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, కాబట్టి నీవు సరి చేసుకో. ఇది ప్రభు మాట్లాడుతున్న మాట, నేను మాట్లాడుతున్న మాట కాదు. నాతో మాట్లాడుతున్నాడు, నీతోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు మాట్లాడుతున్న మాటను మనం ఏం చేయాలంటే దాన్ని లోతుగా సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకో. కొన్నిసార్లు ఎవరైనా మనల్ని గద్దించి కొన్ని మాటలు చెప్తే అంత సీరియస్గా తీసుకోము, తేలిగ్గా తీసుకుంటాం అనమాట. లైట్ తీసుకో అంటుంటారు కొంతమంది, లైట్ తీసుకో. ఇది లైట్ తీసుకునే మాటలు కాదు. సీరియస్గా తీసుకుంటే మన జీవితంలో ఒక దినమున ప్రశంసలు, మనం దేవుని పిల్లలమని చెప్పుకోవటానికి మన జీవితానికి ఒక ఆధారం కలుగు చేస్తా ఉన్నాడు. ఆధారం ఉందా నీకు? ప్రభు చెప్తా ఉన్నాడు, నీవు లే. మరొకసారి చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు పద్నాలుగు. అందుచేత అందుచేత కాబట్టి నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, చచ్చిన స్థితిలో నుంచి లే నీవు, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తా. క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. ఎట్లా ప్రకాశిస్తాడు ఆయన? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో అపోస్తలుడైన పౌలు ఏం రాస్తున్నాడంటే, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అంటా ఉన్నాడు. క్రీస్తు యేసు కలిగిన మనస్సు, క్రీస్తు యేసు కలిగిన మనస్సు ఏంటి? నశించిన దాన్ని వెదకి రక్షించటం ఆయన పని. నశించిపోయిన మనవు మనల్ని ఆయన వెదకి రక్షించటానికి పరము నుంచి లోకానికి వచ్చినాడు, మనల్ని రక్షించినాడు. కాబట్టి నీవు క్రీస్తు నీ మీద ప్రకాశించటానికి, అనగా క్రీస్తు మనస్సు నీ మీదికి రావటానికి సిద్ధంగా ఉంటే, నీవు చచ్చిన స్థితిలో ఉంటే వీలు కాదు. లేచి ఆ మనస్సును నీవు స్వీకరించు. ప్రభువా, నాలోనికి రా, నీ ఆత్మతో నన్ను నింపు, నీ కార్యములు చేయటానికి నాకు శక్తిని దయచేయి, నన్ను బలపరచు నాయన అంటే ఆ ప్రియ ప్రభు ఏం చేస్తాడంటే మనల్ని బలపరిచి ఓ చేయవలసిన కార్యాలు మనము చేయటానికి వీలవుతుందని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
చేయవలసిన కార్యాన్ని మనము చేయటానికి వీలవుతుందని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకే ఇక్కడ ఈ సంఘాన్ని హెచ్చరిస్తా, చావనై ఉన్న మిగిలిన వాటిని విశ్వాసమైనావు, అనేక ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యాల్లో నీవు ఉన్నావు, మంచి కార్యములు చేస్తూ ఉన్నావు, మంచిదే. కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని చచ్చిపోతే వాటిని నీవు బ్రతికించాలి. ఒక శరీరంలో, మానవ శరీరం, మన జీవితంలోనే మన శరీరంలో ఏదైనా జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి పోతే ఏం చేస్తాడో తెలుసా? వెంటనే ఏం చేస్తాడు? బ్లడ్ టెస్ట్ చేస్తాడు కదా. మన రక్తమును పరీక్షిస్తాడు. మన రక్తమును పరీక్షించినప్పుడు అందులో ఏ ఏ పార్ట్ లేకపోతే రక్తంలో ఏవి కొరతలు ఉన్నాయి, ఉండవలసిన లెవెల్కు కావలసినటువంటి వైటమిన్స్, మినరల్స్ మనకు లేకపోతే వాటిని ఏం చేస్తాడంటే సప్లిమెంటరీ ఇచ్చి, మాత్రల ద్వారాలో మందుల ద్వారానో ఇచ్చి, లేకపోతే మనం తినవలసిన భోజన పదార్థాలను ఆయన లెక్కగట్టి చెప్పి వీటిని పాటించండి, వీటిని తీసుకోండి, అప్పుడు ఏమైపోతాయంటే ఈక్వల్ అవుతుంది అన్నమాట. కొన్ని విటమిన్లు లేనప్పుడు మాత్రల ద్వారా మనకిస్తాడు, భోజనం ద్వారా మనం దాన్ని దాన్ని సమకూర్చుకోవాలి. సమకూర్చుకుంటే మన ఆరోగ్యము కుదుటపడుతుంది అనమాట. మన ఆరోగ్యం కుదుటపడి మనము సంతోషంగా ఈ లోకంలో గడపగలుగుతాం. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే చూడండి, చావనై ఉన్నటువంటి మిగిలిన వాటిని బలపరచుము. కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని కార్యాలు నీలో చచ్చిపోయినాయి. ప్రేమించడం చచ్చిపోయింది, ప్రార్థించడం చచ్చిపోయింది, క్షమించడం చచ్చిపోయింది, ఆత్మ ఫలాల్లో కొన్ని చచ్చిపోయినాయి నీలో. అయితే కొన్ని ఉన్నాయి. దేవుని యందు విశ్వాసం ఉంచుతా ఉన్నావు, నేను రక్షింపబడినాను అనుకుంటా ఉన్నావు, ఒక దినం నాకు పరలోకం ఉందని అనుకుంటా ఉన్నావు, ఆశతో ఎదురు చూస్తా ఉన్నావు. దేవునికి స్తోత్రం. అయితే చావనై ఉన్నటువంటి పూర్తిగా చచ్చిపోయి పూర్తిగా విటమిన్లన్నీ లోపం వచ్చి భయంకరమైన జబ్బు నీకు చేసి మరణం అందకుండా నీవు జాగ్రత్త పడు, స్థిరపరచుకో, వాటి సమకూర్చుకో అంటా ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాటలు మనము జ్ఞాపకం చేసుకుని చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, నీవు జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. సార్దీస్లో ఉన్న సంఘముతో ప్రభు మాట్లాడుతూ ఈ ఉదయకాలమున నీతోనూ నాతోనూ కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఎట్లా ఉన్నావు నీవు? ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, ఈ ఉదయకాలమున సార్దీసు సంఘం ద్వారా మాతో మీరు మాట్లాడిన అనేక మాటలు బట్టి ప్రభువానికి స్తోత్రాలు. ఎంతోమంది విన్నారయ్యా, ఇక్కడ కూర్చున్న వారు విన్నారు, బయట వింటున్నవారు అనేకులను మీరు దర్శించండి ప్రభువా. యేసుక్రీస్తు రక్తము చేత కొనబడ్డము, తద్వారా లోకమును జయించడము, ఆయన మాటకు లోబడము, తద్వారా జీవగ్రంథములోనికి ఎలిజిబిలిటీ పొందటానికి దేవా మా నాయన ఆస్కారం ఉందని, ఎలిజిబిలిటీకి అవకాశం ఉన్నదని మీరు జ్ఞాపకం చేసినందుకే స్తోత్రాలు చెల్లిస్తాను. ఓ తండ్రి, ఒక్కొక్కరిని మీరు దర్శించండి, ముట్టండి దేవానాయన, దర్శించండి, సరిచేయండి దేవానాయన. మరి కొరత కలిగినటువంటివన్నీ తిరిగి సమకూర్చి యేసుక్రీస్తు నామములో, యేసుక్రీస్తు రక్తంలో సరిచేయబడి నిత్య రాజ్య వారసత్వాన్ని పొందటానికి కృప చూపించమని, ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ నీ బిడలముగాను జయించిన వారముగా మేము ఉండటానికి తండ్రి సహాయము చేయమని ఘనత మహిమా ప్రభావములు మీకు ఆరోపిస్తూ నమ్మకమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.